నాని, రెండు ఆప్షన్స్ ఇస్తాను నీకు, అందులో ఏది చూస్ చేసుకుంటావో చెప్పు నాకు.
ఓకే, ఏంటో ఆప్షన్స్?
నీకు మనీ అండ్ ఇంటెలిజెన్స్ రెండిట్లో ఏది చూస్ చేసుకుంటావు?
మనీ.
<laughs> అనుకున్నాను, అదే చూస్ చేస్తావు అనుకున్నాను. అదే నేను అనుకో ఇంటెలిజెన్స్ చూస్ చేసుకుంటాను, ఎందుకంటే దాంతో చాలా మనీ ఎర్న్ చేయొచ్చు కదా.
ఎవరికి ఏది లేదు అదే చూస్ చేసుకుంటారు కదా బాబీ.
ఏం నానా, ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు?
ఏం లే బాబీ.
పర్లేదు నానా, చెప్పు.
నాకు ఒక శారీ నచ్చింది బాబీ, దాని ప్రైస్ ట్వంటీ థౌసండ్.
ఆగు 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 ఆగు, నువ్వేం చెప్పుకు.
బాబీ, డిన్నర్ టైం అయింది కదా, తిందామా?
నాకు కొంచెం పని ఉందిరా, నువ్వు వెళ్ళి తినేసి.
A few moments later.
Bobby, ఆకలేస్తుంది, తిందామా?
కొంచెం పని ఉందిరా, నా టైం పడుతుంది, నువ్వు వెళ్ళి తినేసి.
A few moments later.
Bobby, చాలా ఆకలేస్తుంది, తిందాం రావా?
ఎన్నిసార్లు చెప్పాలిరా, పని ఉంది కదా, నీకు ఆకలేస్తుంది తినిపో. చా, అనవసరంగా తిట్టాను, ఇది నా కోసం అది వెయిట్ చేసేది. సరే వెళ్ళి మాట్లాడతా. సారీ నాన్న, ఆఫీస్ టెస్ట్ ఏదో అట్లా అనేసాను నేను. అయినా నీకు ఆకలి నువ్వు తినేయొచ్చు కదా.
నువ్వు వంట చేయండి, నేను ఎలా తింటావు బాబీ?
ఈ రోజు కూడా నేనే వంట చేయాలా?
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడు.
పెళ్లి కాకముందు మొగుడు సపోర్టుతో ఏదైనా సాధించవచ్చని అనుకున్నా.
మరి పెళ్ళి అయ్యాక
మొగుడికి మూడు పూటలు వండడం తప్ప ఏమీ సాధించలేనని అర్థమైంది.
ఇంత చదువులు చదివి ఏం లాభం? పెన్సిల్ ని తెలుగులో ఏమంటారో ఎవ్వరు అడిగినా చెప్తలేరు. మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి.
Chicken?
No.
Mutton?
No.
మరి ఏం తింటావు?
పప్పు, నెయ్యి, గుత్తొంకాయ కూర, ఆవకాయ, ములక్కడ పులుసు.
ఆహా, అబ్బా, మరి అప్పడాలు వద్దా?
అవి లేకపోతే ఇవేవి తినకూడదు.
హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నానండి, మీరు బాగున్నారా?
బాగున్నారా? బాగున్నానండి.
నిజంగా మీరు చాలా గ్రేట్ అండి. మీరు ఎవరు నాకు గుర్తు రావట్లేదు కానీ నన్ను గుర్తు పెట్టుకుని మీరు మాత్రం చాలా బాగా పలకరిస్తున్నారండి.
అదేం లేదండి, రెండు సంవత్సరాల క్రితం మనం ఒక ఫంక్షన్ లో కలిసాము. ఆ రోజు ఏ డ్రెస్ చేశారో ఈ రోజు కూడా అదే డ్రెస్ చేశారు. అందువల్ల మిమ్మల్ని నేను గుర్తుపట్టగలిగాను.
హలో బేబీ, ఈ రోజు నువ్వు చాలా గుర్తొస్తున్నావు నాకు.
అవునా, నా శాలరీ ఇంకా రాలే బేబీ.
సరే సరే, మా డాడీ వస్తున్నాడు, మళ్ళీ కాల్ చేస్తా, బాయ్.
ఏదో ఒక రోజు నేను దిక్కులేని చావు చావాల్సిందే. ఆ తర్వాత నీ జీవితం అన్యాయం అయిపోద్ది, అందుకే చెప్పలే.
ఊరో తాటి మట్ట.
కానీ పోయే ప్రాణాన్ని కాపాడావుగా.
పెళ్ళైందా?
లేదు.
ఎవరి మీదైనా లవ్?
సెట్ అవ్వాల.
అయితే ఓకే.
మిత్రా, దీని పిలుస్తున్నారు.
See you.
Hi hi hi, ఎట్లున్నారు అందరు? మస్తు ఉన్నారులే. అదే అండి మన యూట్యూబ్ స్వాతక్క, తనని ఇమిటేట్ చేద్దామని ట్రై చేశాను, బట్ అంత అందంగా రాలేదు. సో తనకు వచ్చినంత అందంగా అయితే రాలేదు. సో తనకే సూట్ అయింది. స్వాతక్కనా మజాక? స్వాతక్కకి నేను చాలా పెద్ద ఫ్యాన్ అండి. సో దయచేసి నా వీడియోని నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.
ఇక్కడ మగుణ్ణి పేరుతో పిలవరు. రేపు నువ్వు పెళ్ళయ్యాక వీర, రాఘవ, రెడ్డి అనుకో, అసహ్యంగా ఉంటది.
నా మొగుడు కదా, నా ఇష్టం.
అబ్బో.
ఏమండి, ఈరోజు బయటికి వెళ్ళి భోజనం చేద్దామండి.
ఏంటి నీవే ఒక్క పూట బయటికి వెళ్ళి భోజనం చేద్దామంటే బండల పైన అరుస్తా?
అది కాదండి, పక్క వీధిలో ఫంక్షన్ అవుతుందట, వెళ్ళి తినేసొద్దాం.
ఫంక్షన్ కి మనల్ని పిలవలేదు కదే.
మనం రెండు రోజులు ఇంట్లో లేము కదండి, మర్చిపోయారేమో, వచ్చుంటారేమో.
మన ఇంట్లో లేకపోయినా సరే పక్కింటి వాళ్ళకైనా చెప్పుంటారు కదా, కనీసం ఫోన్ అయినా చేస్తారు కదా.
అయినా అంత పెద్ద ఫంక్షన్ లో మనల్ని ఎవరు పట్టించుకుంటారండి, వెళ్ళి తినేసొద్దాం.
మిమ్మల్ని ఏ అబ్బాయి అన్నా ఇష్టపడుతుండా? అయితే మీరు హీరోయిన్ లాగా ఫీల్ కాకండి. అబ్బాయిలో రోగమే అంత అమ్మాయిల్ని ఇష్టపడడం. మీ ఒక్కరిని కాదు, అందరిని ఇష్టపడతాడు.
హీరో అంటే రామ్లా ఉండాలి. ఒక అమ్మాయికి కావాల్సినవన్నీ అతనిలో ఉన్నాయి. Macho, style, manly.
మారవా నీగా?
నేను మారా.
నువ్వే కనుక క్యాలెండర్ అయ్యేది ఉంటే సంవత్సరానికి ఒకసారి మారుద్ది నేను నిన్ను.
నువ్వే గనక అల్లమై ఉంటే నిన్ను రోజు రోకలేసి దంచేదాన్ని.
నాకు లవ్ మీద నమ్మకం లేదండి.
నాకు లేదు, కానీ నీ క్యారెక్టర్ చూసి ఇష్టపడ్డాను, నీ అందాన్ని కాదు.
అంటే నేను అందంగా లేనా అండి?
కెవ్వు కేక అనలేము కానీ క్యూట్ గా ఉంటావు.
హీరో అంటే రామ్లా ఉండాలి. ఒక అమ్మాయికి కావాల్సినవన్నీ అతనిలో ఉన్నాయి. Macho, style, manly.
పైనున్న రెండు బటన్లు విప్పేసి జుట్టు కొంచెం చెరిపేసి వాకింగ్ స్టైల్ కొంచెం మెయింటైన్ చేస్తే నువ్వు కూడా హీరో మెటీరియలే.
ఏంటమ్మా?
ఏం లేదు.
మనసు ఎప్పుడు చచ్చిపోతుంది తెలుసా? మనం ఇష్టపడే వ్యక్తి, మనం ప్రేమించే వ్యక్తి మనం బాధపడుతున్నామని తెలిసి కూడా కనీసం ఆ బాధను పట్టించుకోకుండా ఉంటారు కదా, అలాంటప్పుడు.
ఫైవ్ హండ్రెడ్ ఎంతైనా అసలు అబ్బాయిలు గ్రేట్ అబ్బా. అమ్మాయిలు ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఒక డ్రెస్ తీసుకొని ఇంట్లోకి వచ్చి ఓ మేము షాపింగ్ చేసామనేసి చెప్పుకుంటారు. అదే బాయ్స్ వెయ్యి రూపాయల మందు తాగినా కూడా గమ్మునొచ్చి పడుకుంటారు. ఎంతైనా.
పోవే.
ఏమన్నా?
పోతాను, మెక్కుతానన్నా. వంద మందిని మేనేజ్ చేస్తున్నాను, ఇది చూపులతోనే చంపేస్తుంది. గుడ్ల గుబ్బ.
ఒక అమ్మాయి మనసులో స్థానం దక్కాలంటే వాడి హైట్ ఎంత, వాడి వెయిట్ ఎంత, వాడి బలం ఎంత, ఇవి కాదు కావాల్సింది. వాడి కోపం ఎంత, వాడి ఓపిక ఎంత, వాడి ప్రేమ ఎంత, ఇవి కా
తను ఎలా ఉంటుందో కూడా తెలియకుండా ప్రేమించావా? ఒకవేళ తను అందంగా లేకపోతే?
అయినా నాకు ఇష్టమే. అందం కళ్ళకు సంబంధించింది, మనసుకు సంబంధించింది కాదు కదండి. తన మనసు మాత్రం చాలా అందమైందని నాకు అర్థమైంది. అది చాలా.
మా నాన్న నాకు వేరే సంబంధాలు చూస్తున్నాడు. మీరు రియాక్ట్ అవ్వండి, లేదంటే నేను రియాక్ట్ అయితే మీరు అందరూ బాధపడాల్సి వస్తుంది.
ఇవిగోమా, నువ్వు రెబల్ అని నాకు తెలుసు, తొందరపడకు. టైం చూసుకుని నేనే మీ నాన్నతో మాట్లాడతాను. మీ ఇద్దరు ఒక్కటైతే అందరికంటే ఎక్కువ ఆనందపడేది నేనే.
మా మంచి అక్క.
ఏంటి చూడండి, ఎదురింటి గంగ వాళ్ళ ఆయన ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా ముద్దు పెట్టి పంపిస్తుంది. నాకు కూడా అలా ముద్దు పెట్టి పంపించాలని ఉందండి.
నీకేమైనా పిచ్చా? వాళ్ళ ఆయనకి నువ్వెందుకే ముద్దు పెడతావు?
ఒరే ఎదవా, నేను ముద్దు పెడతాననేది అతనికి కాదురా, నీకు. చూడండి, మీరు నన్ను భరించాలి. ఎలా భరిస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ నన్ను భరించాలి. దేవుడు నన్ను భరించడానికే మిమ్మల్ని పుట్టించాడు. అర్థమైందా?
నీ సంగతేమో నాకు తెలియదు గాని నాకు నువ్వంటే చాలా ఇష్టం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు.
ఏంటి ఓ మంచి పాట పాడండి.
ఇల్లు వచ్చిన తర్వాత అంట్లు తోమాలి, నాకు పాట పాడే మూడ్ లేదు.
నాకుందే, పాడండి.